అందరికీ నమస్కారం. ఒక మంచి విషయాన్ని మనం చెప్పేటప్పుడు, వినేటప్పుడు అది ఎక్కడి నుంచి వస్తుంది, దాన్ని వినాలా, ఇందులో సత్యం ఉందా అని మనము దాన్ని అంటే హేళన చేయకుండా, ఒక క్రిటిసైజ్ చేయకుండా, ఎక్కడి నుంచైనా సరే మనకి మంచి మంచి ఉందంటే, సత్యం ఉందంటే ఖచ్చితంగా ఎలాంటి సందేహాలు, ఎలాంటి సంశయాలు లేకుండా ఆ యొక్క విషయాన్ని అవ్వచ్చు, ఆ యొక్క అంటే ఆ సత్యాన్ని, ఆ మంచిని మనము ఎక్కడి నుంచి మనకి దొరికితే అక్కడ మనం దాన్ని ఎవరు చెప్పినా సరే దాన్ని మనము అంగీకరించి దాంట్లో ఉన్నటువంటి మంచిని, సత్యాన్ని మనం గ్రహించి మన జీవితంలోకి, మన జీవనానికి అందులో ఏమైనా ఉపయోగపడే అంశాలు <clears throat> మనకేమైనా ఉన్నాయా అని ఎవరికి వారు తెలుసుకొని అలా ముందుకు కదిలిపోతే జీవితం ఎంతో ఆనందంగా ఉంటుంది. అందులో భాగంగానే ఇవాళ ఇప్పుడు చెప్పబోయే, అంటే నేను చెప్పబోయే అంశం కాదు, నేను కూడా విన్న అంశము మీతో ఈ యొక్క పాడ్కాస్టింగ్ వీడియో ద్వారా మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను.
తరుహీన జలహీన నిర్జీవ నిర్వేల మరుభూమి ఏ బుద్ధిశాలి భావించెను. సాంద్రాంధకార బంధుర దుర్గమారణ్య సీమల ఏ మహామహుడు సృష్టించెను. ఆకాశచుంబి మేఘాశ్లిష్ట హిమచూడ శైలాళి ఏ మహాశిల్పి కల్పించెనో. భీకరాగాధ దుర్లోక పాతాళ గహ్వర సీమ నెవడు కల్పన చేసెను. పటుశైల భేదనోద్భట పాటవం నిర్జరులకు ఏ అజ్ఞాత శక్తి వసంగును. ఏ మహాగాధ పాతాళ గర్భము నుండి ఈ నిరంతర తరంగాళి పొంగెత్తును.
విద్యుల్లతాస్ఫీత జీమూత నిర్ఘోష భూత విక్షేపము ఏ ప్రభువు శాసించును? ఈ మహాబ్రహ్మాండమెవని నిర్మాణము?